Hello friends, good morning. ఇంకా హాలిడేస్ కదా పిల్లలకి అని చెప్పేసి అలారం ఏం పెట్టుకోలేదండి. ఎప్పుడు మెలకు వస్తే అప్పుడే లేస్తున్నాను అనమాట. 7కి అలా మెలకు వస్తుంది. మార్కెట్ నుంచి నిన్న చింత చిగురు తీసుకొచ్చాను. 40 రూపీస్ అంట, ఎంత తక్కువ ఉందో చూడండి. అంటే సండే రోజున నేను రొయ్యలు కర్రీ చేశాను కదా, అందులో కొన్ని బాక్స్లో పక్కన పెట్టాను కదా, వాటితో కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసి దోశల పిండి, ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. రెండు ఒకేసారి రుబ్బేసి పెట్టుకున్నాను, టైం సేవ్ అవుతుంది కదా మనకని చెప్పేసి. ఇప్పుడైతే 2 రేకులు ఇడ్లీలు అయితే వేస్తానండి. ఇంకెవరికైనా దోశ కావాలంటే దోశ వేస్తాను, రేపు చూడాలి. ఎందుకంటే ఇడ్లీ పిండి ఉందంటే మనకి పునుకులు కింద కూడా వేసుకోవచ్చు, కొద్దిగా మైదా పిండి కలిపి పునుకులు వేసుకోవచ్చు, లేదంటే మనకి బియ్యం పిండి కలుపుకున్న చిన్న చిన్న పునుకుల కింద వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను రెండు ఒకేసారి రుబ్బాను అనమాట. నేను చెప్పాను కదా పిండి నానబెట్టాను, అదే పప్పు నానబెట్టానని. సో ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అండి. కొంచెము పలచగానే కలిపానండి, ఎందుకంటే మెత్తగా రావట్లేదు అనమాట, ఇడ్లీలు గట్టిపడిపోతున్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు అనమాట, ఫ్రిడ్జ్లో పెడుతుంటే కూడా గట్టిగా అయిపోతున్నాయి ఇడ్లీలు. కానీ సమ్మర్ కదా, పులుపెక్కిపోతుంది పిండి అనేది, అందుకని లేటుగా రుబ్బాను నిన్న. లేటుగా 4 గంటలకి నానబెట్టాను 2 పప్పులు, 9 గంటలకి అలా రుబ్బాను. ఈరోజు లెహంగా కుట్టాలండి, చూడాలి కొత్త మిషన్ మీద ఎన్ని పాటలు పడాలేమో. నాకైతే ఇంకా సెట్ అయిపోయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే పూసకుట్టు సెట్ అయిపోయింది. అదేవిధంగా మన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు, లాస్ట్కి వెళ్ళేసరికి కొంచెం స్లోగా వెళ్ళండి, మీకు అలవాటు అయ్యే వరకు అలా ఉంటుందని. సో అవన్నీ సజెషన్ తోటి నేను ఈరోజు ముందుకు వెళ్దాం అనుకుంటున్నా. సో ఈరోజు ఈవినింగ్ కూడా ఒక వ్లాగ్ అయితే రావచ్చు నా సైడ్ నుంచి, ఎందుకంటే చూడాలి కదా, మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా తిప్పలు మనం తెలుసుకోవాలండి. ఫ్యూచర్లో మనం ఎప్పుడైనా కొనుక్కున్నాం అనుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రాబ్లంతో ఫేస్ చేస్తూనే ఉంటారు కొత్తది వచ్చినప్పుడు, కానీ ఎవరు చెప్పరనమాట. చెప్పకుండా డైరెక్ట్గా మొత్తం అంతా కూడా నేర్చుకున్న తర్వాత ఇలా ఉంటుంది అలా ఉంటుంది అంటారనమాట. ఇప్పుడు నేను వీడియోస్ కూడా చాలామంది చూశాను కదా, కానీ అది కాదు, డే 1 నుంచి మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాము అన్నది మనం తెలుసుకుంటే రేపన్న రోజున మీకు కూడా దారం తెగిందనుకోండి, ఓకే అక్క కూడా అలాగే తెగింది కదా, స్లోగా వెళ్ళడం వల్ల తగ్గింది కదా అని చెప్పేసి మీకు ఒక థాట్ వస్తుందన్నమాట. పూసకుట్టు వచ్చిందనుకోండి, అవును అక్క కూడా పూసకుట్టు వచ్చింది కదా, అక్కడ ఇలాగా గట్టి అది ప్రెస్ చేస్తే తగ్గింది కదా అని చెప్పేసి మీకు ఒక రకమైన ఆలోచన, ఒక రకమైన హోపు, నమ్మకము, ధైర్యము అవన్నీ వస్తాయి. అలాంటి వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉండాలండి. నేను అలాగే నేర్చుకుంటాం వల్లే తొందరగా సక్సెస్ అనేది సాధించగలిగాను. సక్సెస్ అయిన తర్వాత ఎవరైనా చెప్తారు, సక్సెస్ అవ్వడానికి పడ్డ తిప్పలు చెప్తే మనకు కొంచెం ధైర్యం వస్తుంది అనమాట. ఏది కూడా అంత ఈజీగా రాదు. మనకేమనిపిస్తుంది అంటే మనకేనేమో ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఎవరికి రాదేమో అనుకుంటాము. అలా ఏం లేదండి, ప్రతి ఒక్కరు కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తారనమాట. ఇక్కడ నేను దోశల పిండిలో ఏం కలుపుతున్నాను తెలుసా, ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసాను, తర్వాత వచ్చేసి 2 చెంచాలు అంటే 2 గరిటెలు ఇడ్లీ పిండి వేసాను. అలా చేయటం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తుంది, కలర్ఫుల్గా వస్తుంది అనమాట. మంచి కలర్ వస్తుంది, క్రిస్పీగా వస్తుంది.
చాలా బాగుంది కాబట్టి చూపిస్తానులేండి ఒక షార్ట్ వీడియో అయినా సరే వీలైతే. ఇంకా పిల్లలు ఇంకా నిద్ర లెగలేదు, లెగిస్తే దోశలు వేస్తున్నప్పుడు చూపిద్దాం అనుకున్నా, రేపైనా చూపిస్తానులేండి. కొంచెం నీళ్ళు వేసేసుకుని పల్చగా అంటే మనకి దోశలు వేసుకునేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి బాగా. షుగరు, ఉప్పు, కొద్దిగా ఇడ్లీ పిండి కలిపాను. ఇడ్లీ పిండి ఉంది కాబట్టి కలిపాను, లేకపోతే కలపను. కలపడం వల్ల ఏంటంటే మనకి కొంచెము క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే పిల్లలు లేచే టయానికి కొద్దిగా షుగర్ అనేది కరుగుతుంది కాబట్టి మనకి క్రిస్పీగా బాగా వస్తుంది. చూపిస్తానులేండి ఒకసారి, బాగుంటుంది. మా అమ్మ ఇలాగే వాడేదనమాట, ఇడ్లీ పిండి ఉంటే కలిపేసేది. మరీ ఎక్కువ కలపకూడదండి, మళ్ళీ బాగా క్రిస్పీగా అయిపోతాయి. జస్ట్ ఒక 2 గరిటెలు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే చాలు, ఇంకా కొంచెం పలుచుకున్నా పర్లేదు. బాగా కలుపుకోవాలి. ఈవినింగ్ అయితే ఒక 5 o'clock అలాగా మళ్ళీ వీడియో షూట్ చేస్తానండి, అదే వీడియో పెడతాను. ఈ రోజైతే పర్ఫెక్ట్గా వస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు అనుకుంటున్నాను మిషన్ తోటి, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా ఇంకా. సో తర్వాత టీ పెట్టేస్తున్నాను. టీ కోసం మీకు తెలిసిందే కదా, ఒక గ్లాసుడు వాటర్ వేస్తే ఒక గ్లాసుడు మళ్ళీ పాలు వేస్తాను. 2 టేబుల్ స్పూన్లు షుగరు, 2 టేబుల్ స్పూన్లు టీ పౌడర్. పక్కకి రైస్ అయిపోతుంది. ఇంకా కర్రీ చేయాలి, ఇంకా ఇడ్లీలు కూడా వేసేయాలి. 2 రేకులు వేస్తాను, ఇష్టమైన వాళ్ళు తింటారు ఇడ్లీలు. పిండి ఉంది కాబట్టి, లేదంటే ఇన్ని ఆప్షన్స్ ఏముండవండి. ఇప్పుడు ఇంత సమ్మర్లో ఇంత హీట్లో మనం కానీ పూరీలు అవన్నీ పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు మరి అంత ఇదిగా తినరు కదా. టీ అయిపోయింది. ఇంకా కర్రీకి కొన్ని పాలు మిగిలితే వేడి చేస్తున్నాను, లేచాక పిల్లలకి ఇవ్వాలి టిఫిన్ తినేటప్పుడు. ఇంకా పెద్ద పెద్ద ఉల్లిపాయలు తీసుకొచ్చారండి, చిన్న చిన్న తీసుకురమ్మంటే పెద్ద తీసుకొచ్చారు. అయితే ఇంకా కర్రీలోకి మరీ ఈక్వల్గా లేకపోతే కర్రీ బాగోదు కదని చెప్పేసి కట్టర్లో వేసేస్తున్నమాట. ఇది వచ్చేసి నేను 4 years back అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. ఒక సిస్టర్ అడిగారు లింక్ పంపమని. అది 4 years back కదా, ఏమో ఎక్కడుందో ఏమో తెలీదు, కానీ ఎవరు బుక్ చేశారో కూడా తెలియదు అనమాట. నేను మా వారు బుక్ చేశారో గుర్తులేదు. ఇది ఎక్కువ కష్టపడక్కర్లేదండి, నాలాంటి వాళ్ళకి మరీ బెనిఫిట్ అనమాట. నాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయడం రాదు, కళ్ళు మండిపోతాయని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా సన్నగా ఫాస్ట్గా కట్ చేస్తాను. అలా కాకుండా మనం ఒక 4 ముక్కలు కట్ చేసేసి దాంట్లో వేసామనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. ఈరోజు వాటర్ వస్తాయి, నీళ్ళు పట్టేశాను. వీళ్ళందరూ కూడా 9:30కి అలా లేస్తున్నారండి, మా వారు కూడా అంతే. ఇంకా స్కూల్ లేదు కదా, నేనైతే 7 అవుతుంది లేచేసరికి, అందుకనే కొద్దిగా వర్క్ కూడా అవ్వట్లేదు. పర్లేదులేండి, ఏం చేస్తాం, మనం టైం బట్టి వెళ్ళాలి కదా. నిన్నైతే ఒకటే బ్లౌజ్ అయింది, సాయంత్రానికి ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేశాను, మొత్తానికి 2 అయినాయి. రెండోది విసుగు రాలేదులేండి.
ఇప్పుడు లెహంగా కుట్టాలి. లెహంగా కుట్టేసి పీకో కూడా చేయాలి. దానికి ఆయిల్ వేసి పెట్టాలండి. ఆయిల్ వేసేసి ఉంచితే మనము మిషన్ ఎక్కే టైంకి సెట్ అయిపోతుంది. సన్నగా అయిపోయింది, బాగానే ఉంది. ఎప్పటికప్పుడు కడిగేసుకుని తుడిచేసుకోవాలన్నమాట, లేకపోతే బ్లేడ్ అనేది తుప్పట్టేస్తుంది. దీన్ని పక్కన పెట్టేస్తాను. టీ అయిపోయింది, పాలు కూడా అయిపోయినాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి నాన్ వెజ్ వండేటప్పుడు. మండే సాటర్డే మేము తినం, మిగతా రోజుల్లో అన్ని రోజుల్లో తింటాను. అదే అందరం కూడా అంతే, మండే సాటర్డే తినం. కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేస్తాను. బాగా హీట్ అవ్వాలండి, లేకపోతే మళ్ళీ ఫ్రై అవ్వదనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కర్రీకి. 40 రూపీస్ అంట, ఏమీ లేదండి. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళామనుకోండి, అది కొంచెము అడవిలాగా ఉంటుంది అనమాట, చెట్లు ఎక్కువ ఉంటాయి కదా అక్కడంతా కూడా. అయితే పక్కకి చింత చెట్టు ఉంటుంది అనమాట. అప్పట్లో మేము వెళ్ళిన అక్కడ ఫ్లాట్ కొనుక్కున్న కొత్తలో, అంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 20 ఇయర్స్ బ్యాక్ అక్కడ అన్ని చింత చెట్లే ఉండేయండి. ఇంత చింత చిగురు అంటే ఇప్పుడు జనాలు ఎక్కువైపోయారు, ఇంకా ఆ చెట్టుకి ఆకులు కూడా ఉండట్లేదు అనమాట. అందరు తీసుకెళ్ళిపోతారు కదా తెంపుకుని. సైడ్కే ఉండి అన్నీ కూడా, అన్ని చింత చెట్లే సైడ్కి, అంటే కార్నర్కి మనకి రోడ్డు ఉంటుంది కదా, అటు ఇటు కూడా చింత చెట్లే. సో చాలా వచ్చింది చింత చిగురు అనేది, మనం కోసుకునే ఓపిక ఉండాలి కానీ. ఉల్లిపాయలు వేసేసాను, కొంచెం ఉప్పు వేసాను. నాకు తెలిసి చింత చిగురు సరిపోదు అనుకుంటున్నాను. మరి చటాకు 40 రూపీస్ అంట, 3 చటాకులు 100 రూపీస్కి ఇస్తున్నాను అన్నది. ఇంకా అంతెందుకులే అనిపించింది. ఇది వచ్చేసి వెన్న అండి, ఇంత రెడీ అయింది. పెరిగేసి పెట్టాను, కొంచెం చల్లదనం తగ్గిన తర్వాత తోడు పెట్టాలి. మనం డైరెక్ట్గా ఇలా వేసుకోకూడదండి చింత చిగురు, మీకు తెలుసు అనుకుంటా. ఇలా కొంచెం రఫ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, డైరెక్ట్గా వేసుకుంటే ఆ టేస్ట్ రాదు. చూసారు ఎంత తక్కువ వచ్చిందో, అసలు ఏమీ లేదండి, సరిపోదు పులుపు నాకు తెలిసి. మధ్యాహ్నం వరకే వస్తుంది, సాయంత్రం మళ్ళీ ఇంకో కూర చేయాలి.
చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ ఇది. మామిడికాయ వేసి చేస్తే తినను కానీ అంత ఇష్టంగా, ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు ఉంటుంది. కానీ చింత చిగురుతో అయితే చాలా ఇష్టంగా తింటాను. నా ఫేవరెట్ చింత చిగురు రొయ్యల కర్రీ, చింత చిగురు పప్పు, చింత చిగురు ఏదేసినా కూడా బాగుంటుంది. మామూలు మొత్తం కూడా రఫ్ చేసేయాలి బాగా మెత్తగా. కూర అంతా ఉడికిన తర్వాత వేయాలండి. ముందే వేస్తే పులప వల్ల నాకు తెలిసి ఉడకదేమో మరి. నేను చూసాను కానీ చెయ్యలేదు ఎప్పుడు కూడాని. కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు వేసేసుకుంటే, వాటర్ వేసి ఉడికిన తర్వాత కర్రీ అప్పుడు వేసేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఫ్రై అవుతుంది. కొంచెం పసుపు వేసేస్తాను, ఆల్రెడీ ఉప్పు వేసాను కదా. ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి పులప ఉన్న చోట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేం వేయలేదు. రొయ్యలు కూడా వేసేసాను. ఇప్పుడు కారం 2 టేబుల్ స్పూన్లు వేస్తాను. 2 టేబుల్ స్పూన్లు మామూలుగానే ఎక్కువ, కానీ పులుపు ఉంది కదా సరిపోతుంది. ఇంకా సరిపోదేమో అనుకుంటున్నా, చూస్తా లాస్ట్లో. ఇదంతా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఉడకపెడతాను కర్రీని. అప్పుడు చింత చిగురేస్తాను. పులుపు కదా ఉడకదని అనుకుంటున్నాను. ఇంత వేస్తే సరిపోతుంది. అంతలోపు నేను వాటర్ పట్టేసి వచ్చేస్తాను. ఇది బాగా మరగాలండి. మరిగిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత చింత చిగురు వేసుకోవచ్చు. రైస్ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది. ఇంగో ఇలాగా కొంచెం వాటర్ ఉండగానే ఈ చింత చిగురు ఇలాగ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఉడకబెట్టాలండి సిమ్లో. మళ్ళీ చింత చిగురు ఉడకాలి కదా, అందుకుని ఇంకా పడుతుంది, కొంచెం పడితే ఇంకా బాగుంటుంది. ఇంకా చటాకు 40 రూపీస్ అనేసరికి ఇంకా అంతే తెచ్చానమాట. కొంచెం ఈ టైంలోనే ఉప్పు కారం చూసేసుకుంటే బెస్ట్. కొంచెం ఇంకా కారం పట్టేటట్టే ఉంది, వైట్గా ఉంది కదా. ఇంకొక టేబుల్ స్పూన్ వేస్తాను. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి ఏమి వేయక్కర్లేదండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. పుల్లగా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేస్తే టేస్ట్ పోతుంది అనమాట. ఒకసారి అలాగే ట్రై చేశాను వేరే వాటికి, ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇలాగ చేయటము. చూశాను కానీ ఎప్పుడు వండలేదు, అది ఫస్ట్ టైం, అందుకని ఏం వేయట్లేదు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఆయిల్ మొత్తం ఎలా బయటకు వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి కదా, ఈ వాటర్ కూడా పోయేంత వరకు మళ్ళీ ఉడకబెట్టుకుందాము. చూడండి బాగా వచ్చింది కదా. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి చట్నీ కావాలి కదా, చట్నీ కోసం అయితే పల్లీలు, రెండేమో పచ్చిమిర్చి తీసుకురావడం మర్చిపోయాను, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, తర్వాత పుట్నాలు వేస్తాను లాస్ట్లో. ఇంక ఇన్ని గిన్నెలు ఉన్నాయి, అంతలోపు తోమేసుకుంటా. తోమడం కూడా అయిపోయింది. ఇంకో ఇదండి లెహంగా అని చెప్పాను కదా, ఇది క్రాప్ టాప్ అన్నమాట. లైనింగ్ తీసుకురావాలి, కోల్డ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇది 7 years baby అండి, మా జయదేవ్ క్లాస్మేట్ అనమాట, వాళ్ళ మదర్ తీసుకొచ్చారు. ఇది లెహంగా కోసం, దీనికి సాటిన్ క్లాత్ 2 మీటర్స్, లెహంగా కోసం క్లాత్ 3 మీటర్స్ 7 years బేబీకి. ఇదేమో మెజర్మెంట్ కోసం ఇచ్చారు, బర్త్డే అంట. సో కుట్టేయాలి మనం ఈరోజు అయితే ఖచ్చితంగా. సో ఈ వీడియో అనేది ఇప్పుడు షూట్ చేసి నేను స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ దగ్గర నేను నన్ను ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో మిషన్ అని చూడాలి. లోపల క్యాన్వాస్ వేసారండి, కానీ నేను వేయక్కర్లేదులేండి, ఎందుకంటే దలసరిగానే ఉంది క్లాత్ కాబట్టి క్యాన్వాస్ అనేది వేయక్కర్లేదు అనమాట. అలా మదర్ కుడతారంట, అన్నీ కూడా వాళ్ళ మదరే స్టిచ్ చేసి పంపిస్తారంట. ఏమైనా అర్జెంట్ ఉన్నప్పుడు నా దగ్గరికి వస్తుంది అనమాట. ఊర్లో ఉంటారు వాళ్ళు, ఈమె సిటీలో ఉంటారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి టైం పడుతుంది కాబట్టి అప్పుడప్పుడు నా దగ్గర స్టిచ్ చేయించుకుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఏమైనా ఉంటే ఈవినింగ్ పోస్ట్ చేస్తాను.